రాజమండ్రి నుండి కాకినాడ వచ్చే ఆర్టీసీ బస్సు శనివారం సామర్లకోట వద్ద టైర్లో పొగలు రావడంతో ప్రయాణికులు భయాందోళన చెందారు. డ్రైవర్ అప్రమత్తతో పెను ప్రమాదం తప్పింది. ఈ సందర్భంగా డ్రైవర్ మాట్లాడుతూ రాజమండ్రి నుండి కాకినాడ ప్రయాణికులతో వస్తున్న R T C bus Samarlakota Meher complex సెంటర్కి సమీపించేసరికి బస్సు వెనుక టైర్ నుండి మంటలు వ్యాపించడంతో పెద్ద ఎత్తున పొగలు అలుముకున్నాయని తెలిపారు. ప్రమాదాన్ని గుర్తించి వెంటనే బస్సును నిలిపివేసి ప్రయాణికులను సురక్షితంగా కిందికి దింపివేయడం జరిగిందని డ్రైవర్ తెలిపారు.
అది ఫైర్ ఫైర్ ఇంజిన్ వచ్చేస్తుంది.
వీలు వీటెక్కిపోయింది సార్. పెద్దాపురం సామర్లకోట వస్తుంటే సడన్గా వీల్లోంచి ఒకసారి మంటల కింద వచ్చినాయండి. సడన్గా బండి పక్కకి తీసాకి జనాలందరినీ సురక్షితంగా వేరే బండి ఎక్కించండి. ఆ పక్కన టైర్లు కొట్టుంటే వాటర్ వేసి వ్యవహారం చేసాం. వీలు సడన్గా పట్టేసి జరిగింది సార్. అది ఓపెన్ చేస్తే కానీ తెలియదండి. డౌట్ వచ్చి ఎందుకైనా మంచిదని ఫైర్ ఇంజిన్ కూడా ఫోన్ చేసామండి. ఇలాగా ఇంకా వీటిలో ఉందండి, ఇంకా బకెట్ నీళ్ళు వేస్తున్నామండి.